అందరికీ నమస్కారము. నేను చెప్పేటువంటి విషయము ఏంటయ్యా అంటే, ప్రతి ఒక్కరికి కూడా rudrakshalu తెలుసు. చూడండి, ఈ rudrakshalu తప్పకుండా వీటి గురించి పూర్తి విషయం తెలిసి ఉండాలి మీకు. చూడండి, ఈ rudrakshalu అయితే మీకు కనిపిస్తున్నాయి. నిజంగా అయితే ఈ వీడియో చూపెడుతున్నాను చూడండి. ఈ విధంగా ఉన్నటువంటి rudrakshalu అంటే ఎవరైనా నమ్ముతారా? ఏదో కాయలు అని భ్రమ పడిపోతూ ఉంటారు. నిజంగా కొన్ని రోజుల క్రితము, ఒక నెల రోజుల క్రితము మేము కేదార్నాథ్ మరియు బద్రీనాథ్ దేవాలయాన్ని సందర్శించుకోవడం జరిగింది. అయితే అక్కడ ఈ rudrakshalu ఒరిజినల్గా అని చెప్పారు. అక్కడ నుంచి మేము తీసుకొచ్చిన రుద్రాక్షల్ని ఉదాహరణకి నేను చేశాను. ఏ విధంగా అంటే, ఈ కాయలని వేడి నీళ్ళలో మరిగించి బ్రష్తో కనుక రాకితే అవి రుద్రాక్షలుగా మారుతాయి. అదే విషయాన్ని మీకు చెప్దామని చూశాను, అందుకనే చేస్తున్నాను ఈ వీడియో. అయితే ప్రతి ఒక్కరు కూడా వేసుకునేటువంటి రుద్రాక్ష అది రుద్రాక్షనా కాదా అనేటువంటి భ్రమలో ఉంటారు. కాబట్టి దాదాపు రెండు రకాల rudrakshalu ఉంటాయండి, rudrakshalu మరియు భద్రాక్షలు అని. అయితే భద్రాక్షలు వేసుకోవడం వల్ల మనకు చాలా అనారోగ్యానికి పాల్పడుతూ ఉంటారు. అదే రుద్రాక్షలు వేసుకోవడం వల్ల చాలా చాలా పాజిటివ్గా ఉంటుందని చెప్పేసి శాస్త్రం చెప్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి రుద్రాక్షలే వేసుకోవడానికి ప్రయత్నించండి. దీని గురించి పూర్తి వీడియో తప్పకుండా కేదార్నాథ్ బద్రీనాథ్ వెళ్ళిన వాళ్ళు తప్పకుండా ఇవి కొనుకొచ్చుకోండి. చాలా చీప్ అండ్ బెస్ట్లో దొరుకుతూ ఉంటాయి. చూడండి, మరుగుతున్నాయి ఈ నీళ్లు మాత్రం చాలా మరుగుతున్నాయి. ఆ మరుగుతున్నటువంటి నీటిలో నేను ఈ కాయలని వేస్తున్నాను. ప్రతి ఒక్కరు గమనించండి, తీసుకొచ్చిన వాళ్ళు ఈ కాయలని ఈ విధంగా మరుగుతున్నటువంటి నీళ్ళలో వేయాలి. దాదాపుగా ఒక 10 నిమిషాల పాటు వాటిని మరగనివ్వాలి. మరగనిచ్చిన తర్వాత వాటిని బ్రష్తో రాకాలి. చూడండి, ప్రతి ఒక్కరు కూడా ఆ నీళ్లు ఎంతైతే ఉన్నాయో దాదాపుగా మరిగి మరిగి దాదాపుగా దాంట్లో ఉన్నటువంటి వాటర్ కంటే హాఫ్ వాటర్ అవుతాయి బాయిల్ అయ్యి. అదేవిధంగా మనము ఈ rudrakshalu కనుక మెడలో వేసుకుంటే దాదాపుగా మంచి విషయాలుతో పాటుగా మంచి జరగడానికి బాగుంటుంది. అదేవిధంగా చాలామంది అనుకుంటారు, ఏ విధంగా అంటే, అయ్యగారు రుద్రాక్షల్ని మనము వేసుకున్నప్పుడు జాగ్రత్త పాటించాలి అని. కాబట్టి తప్పకుండా జాగ్రత్త పాటించేటువంటి వాళ్ళు మాత్రమే ఈ rudrakshalu వేసుకోవాలి. ఏదైనా మీకు విషమమైనటువంటి సమయంలో ఆ రుద్రాక్షని పక్కకు పెట్టి, అదేవిధంగా ఏదైనా అనుకోకుండా ఏదైనా జరిగినప్పుడు ఆ రుద్రాక్షల్ని కొబ్బరి నీటితో కానీ ఆవు పాలల్లో కానీ కడుక్కొని మరునాడు వేసుకోవడం చాలా శ్రేయస్కరం. అదేవిధంగా ఈ రుద్రాక్షల్ని మనం వేసుకుంటే మనం చేసినటువంటి కర్మ నుండి దాదాపుగా ఈరోజు చేసినటువంటి కర్మ రేపు కర్మఫలం అనుభవించకుండా తగ్గుతుందనేది విషయాన్ని గమనించవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మెడలో రుద్రాక్షను ధరించుకోవడం చాలా శ్రేయస్కరం.
చూడండి, మీరు చూస్తున్నటువంటి వీడియోలో కనుక చూస్తే నీళ్లు దాదాపుగా 100% నీళ్లు పోస్తే దాదాపు 30% మాత్రమే ఉన్నాయి, అంతా డ్రై అయిపోయాయి. చూసినట్లయితే మీకు అనిపిస్తుంది. అదేవిధంగా ఈ రుద్రాక్షలలో భాగంగా దాదాపుగా ఏకముఖి, ద్విముఖి, త్రిముఖి, చతుర్థముఖి, చతుర్ముఖి, పంచముఖి అని, షట్ముఖి అని ఇలా రకాలుగా ఉంటాయి. ఈ రకాలలో దాదాపుగా ఈ రుద్రాక్షలో భాగంగా పంచముఖి మాత్రమే ఎక్కువ వస్తుంది. ఎందుకంటే రీసెంట్గా నేను దీనికంటే ముందు, వీడియో కంటే ముందు నేను చేయడం జరిగింది. నార్మల్గా ఈ విధంగా వచ్చాయి. చూడండి, నీళ్లు కొద్దిగా తక్కువైతే నేను మళ్ళీ పోసాను. లాస్ట్ స్టేజ్ ఇదిగా. ఎందుకంటే ఈ రుద్రాక్షల్ని మనము బ్రష్తో, ఈ చూస్తున్నటువంటి ఈ బ్రష్తో మనము శుద్ధి చేసుకోవాలి. అప్పుడు అవి మనకు రుద్రాక్షలుగా ఏ ముఖి అనేటువంటి విషయం బయటపడుతుంది. చూడండి, నేను ఫస్ట్ మొదట గ్యాస్ ఆఫ్ చేసేసాను. ఈ రుద్రాక్షల్ని ఈ చల్లటి నీళ్ళలో వేస్తున్నాను. ఎందుకంటే ఈ నీళ్ళల్లో మనం చన్నీళ్ళు పోస్తే ఇంకా చల్లగైతాయి కాబట్టి ఇవి రుద్రాక్షలు మాత్రమే నేను ఈ నీళ్ళల్లో వేస్తున్నాను. దీంట్లో ఎన్ని పర్ఫెక్ట్గా వస్తాయో మనం చూద్దాము. చూడండి, నేను రుద్రాక్షల్ని ఇప్పుడు కత్తి సహాయంతో పైన పొట్టు మాత్రమే, నార్మల్గా పైన పొట్టు గట్టిగా ఉంటుంది కాబట్టి మన బ్రష్ తోటి రాదు కాబట్టి నేను నార్మల్గా కత్తితో మాత్రం ఈ విధంగా క్లీన్ చేసుకున్నాను. చూడండి, తర్వాత నేను మన బ్రష్ నార్మల్గా మనం యూజ్ చేసుకునేటువంటి బ్రష్ సహాయంతో నేను శుద్ధి చేస్తున్నాను దీన్ని. ఇది మాత్రం చాలా ఉడకలేదు ఇంకా. దాదాపుగా అన్నీ మాత్రం పంచముఖి రుద్రాక్షలే వస్తున్నాయి. దాదాపు ఇది కూడా పంచముఖి కనిపిస్తుంది.
చూడండి, ప్రస్తుతానికైతే నేను rudrakshalu అనేది తీయడం వీలు కాదు కాబట్టి ఒక 5 rudrakshalu మాత్రం తీసుకున్నాను. ఈ నీళ్ళలో వేసుకున్నాను, ఫ్రెష్ నీళ్ళల్లో. ఎందుకంటే ఫ్రెష్ నీళ్ళలో వేస్తే తొందరగా మనకు నీట్గా కనిపిస్తూ ఉంటుంది. అందుకనే నేను ఫ్రెష్ నీళ్ళలో వేసాను. ఒకసారి మళ్ళీ ఫ్రెష్ నీళ్ళల్లో ఈ రుద్రాక్షల్ని బ్రష్తో రాకుతున్నాను. చూడండి, ఈ rudrakshalu శివుని యొక్క పవిత్రమైనటువంటి చిహ్నాలుగా హిందువులు భావిస్తూ ఉంటారు. అదేవిధంగా ఈ rudrakshalu ఉన్నాయి కదండి, ఈ rudrakshalu శివుని యొక్క కన్నీటి బిందువు నుండి ఉద్భవించాయి అనేటివి శాస్త్రము. అదేవిధంగా ఈ రుద్రాక్షల్ని కనుక ధరించడం వల్ల దైవిక శక్తితో సంబంధము కలిగి ఉంటుందనేటువంటిది నమ్ముతూ ఉంటారు. చూసారు కదండి ఈ రుద్రాక్షల్ని. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి rudrakshalu పవిత్రమైనటువంటి rudrakshalu కాబట్టి వర్జినల్ మాత్రమే వేసుకోండి. భద్రాక్షలు వేసుకుంటే మాత్రము మీకు హాని జరుగుతుందనేటువంటి విషయాన్ని తెలియపరచడానికే స్వయంగా ఈ రుద్రాక్షల గురించి చెప్పడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయం కనుక నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని like and share and subscribe చేయండి. నమస్కారం.